నమస్కారం, మెట్రో ఉదయం న్యూస్కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా తాళ్లపూడి మండలం మలకపల్లి గ్రామంలో హైస్కూల్ విద్యార్థులను ఉద్దేశించి సామాజిక విశ్లేషకులు, మోటివేషనల్ స్పీకర్ సుంకరపల్లి సత్యరాజు దేశ అభివృద్ధిలో విద్యార్థుల పాత్ర అనే అంశంపై ప్రసంగించారు. భారతదేశం వైవిధ్యభరితమైన ఆర్థిక వ్యవస్థ కారణంగానే ప్రపంచం ఎదుర్కొంటున్న ఆర్థిక మాంద్యం వంటి సమస్యను అధిగమించి మూడున్నర ట్రిలియన్ డాలర్లకు మించిన జీడిపితో ప్రపంచంలో ఐదవ ఆర్థిక వ్యవస్థగా అవతరించిందని, రాబోయే కొద్ది సంవత్సరాల్లో భారతదేశం ఐదు ట్రిలియన్ డాలర్ల జీడిపితో అగ్రరాజ్యాలకు ధీటుగా నిలబడుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయుని శ్రీమతి కె వాసవి, జగదీష్ రాజు, ఇతర ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
నిశ్చలమైన గగనం నింగికి అలంకారంగా భాసిస్తుంది. భానుని కిరణాలు పృథివిని పలకరించి ప్రకృతిని పులకరింపజేస్తుంటే ఈ సమస్త జీవకోటిలో సర్వోత్కృష్టమైనటువంటి మానవ జాతి శ్రమైక జీవన సౌందర్య మాధుర్యాన్ని ఆస్వాదిస్తూ తమ గమ్యాన్ని కొనసాగిస్తుంది. ఇదే సందర్భంలో భానుని యొక్క కిరణాలు, తూర్పునిచ్చుకున్నటువంటి భానుని కిరణాలు నెమ్మదిగా కదులుతూ కాలం యొక్క విలువను గుర్తు చేస్తూ మనకి కర్తవ్య బోధ చేస్తున్నటువంటి తరుణంలో మనం కూడా మన యొక్క బాధ్యతను, మన యొక్క కర్తవ్యాన్ని గుర్తించి మనం ఏం చేయాలి, మనం పుట్టినటువంటి ఈ నేలకు ఏం చేయాలి, మనం పుట్టినటువంటి ఈ దేశానికి మనం ఏం చేయాలి అనేటువంటిది మన మస్తిష్కంలో బలంగా నాటుకునేటట్లుగా మనం మన చదువులు అనేటువంటివి సాగాలన్నమాట. ఈరోజు భారతదేశాన్ని చూస్తున్నాం. ఒకప్పుడు భారతదేశానికి ఇప్పటికీ కూడా సుమారు రెండు శతాబ్దాల పరపీడనంలో మగ్గినటువంటి ఈ దేశం అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంది, అనేకమైనటువంటి అవరోధాల్ని అధిగమించింది. ఒకప్పుడు ఈ దేశంలో ఆకలి, దరిద్రం, నిరుద్యోగం, నిరక్షరాస్యత అనే అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. వాటన్నిటినీ కూడా అధిగమిస్తూ మనకి ఎదురైనటువంటి అనేక అవరోధాలను తట్టుకుంటూ అవలీలగా దాటుకుంటూ ఈరోజు ఈ స్థితికి చేరుకున్నాం. మరి ఆనాటి భారతానికి ఈనాటి భారతానికి ఉన్నటువంటి వ్యత్యాసం అనేటువంటిది అస్థిమ శకాంతం అంత ఉందన్నమాట. ఒకప్పుడు దేశంలో కేవలం ముప్పై మూడు కోట్ల జనాభా మాత్రం ఉండేది. ఈరోజు అనధికారి అంచనాల ప్రకారం నూట నలభై నాలుగు కోట్లకు పెరిగింది. మరి అదే సందర్భంలో మనకి గతంలో మాదిరి కాకుండా నిరక్షరాస్యత అనేటువంటి తగ్గింది, అక్షరాస్యత శాతం అనేటువంటి పెరిగింది. బాలబాలికలందరూ కూడా చదువుకునేటువంటి వాతావరణం సృష్టించబడింది అన్నమాట.
ఇలాంటి పరిస్థితుల్లో మీరంతా కూడా చక్కగా చదువుకోవాలి. ఈరోజు మన దేశం యొక్క ఆర్థిక అభివృద్ధిని చూస్తున్నాం. ఈరోజు భారతదేశం యొక్క జీడిపి ఏ దేశం యొక్క ఆర్థిక అభివృద్ధిని కొలవడానికి మనం ఉపయోగించేది జీడిపి. జీడిపి అంటే స్థూల జాతీయోత్పత్తి. ఈరోజు భారతదేశం యొక్క జీడిపి సుమారుగా మూడు వేల ఏడు వందల ముప్పై బిలియన్ డాలర్లు, అంటే మూడున్నర ట్రిలియన్ డాలర్ల పైగా ఉందన్నమాట. మరి ముప్పై నాలుగు కోట్ల జనాభా ఉండేటువంటి అమెరికా ఇరవై ఏడు ట్రిలియన్ డాలర్లతోటి దూసుకుపోతుంది. చైనా పద్దెనిమిది ట్రిలియన్ డాలర్లతోటి ముందుకు దూసుకుపోతుంది. అలాగే జర్మనీ నాలుగు పాయింట్ ఎనిమిది ట్రిలియన్ డాలర్లతో దూసుకుపోతుంది. Russia one point eight trillion డాలర్లతోటి ముందంజలో ఉందన్నమాట. మరి భారతదేశం కూడా ఈరోజు ప్రపంచంలో the strongest ఎకానమీకి ఏర్పడింది. One of the strongest economy in the economies in the world అనమాట. భవిష్యత్తులో కూడా భారతదేశం ఇప్పుడు ఉన్నటువంటి ఐదో స్థానాన్ని అధిగమించి మూడో స్థానానికి చేరాలని, ఐదు ట్రిలియన్ డాలర్లకి మన జీడిపి పెరగాలని ప్రభుత్వాలు పనిచేస్తూ ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వం. మరి మనం కూడా మన వంతు ప్రయత్నం చేయాలి. మన దేశానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటో తెలుసా? మన దేశం విభిన్నమైనటువంటి నాగరికతలు గల దేశం. విభిన్నమైనటువంటి నాగరికతలతో, విభిన్నమైనటువంటి భాషలతో, విభిన్నమైన సంస్కృతులతో, విభిన్నమైనటువంటి భౌగోళిక స్వరూపాలతో భిన్నత్వంలో ఏకత్వం కనబరిచినటువంటి ఈ దేశంలో ఆర్థిక వ్యవస్థ కూడా వైవిధ్యభరితంగా ఉంది. ఇప్పుడు అమెరికా చూస్తున్నాం. అమెరికా యొక్క జీడిపి ఎక్కువగా సాఫ్ట్వేర్ నుంచి, IT నుంచి వస్తుంది. అలా చైనా అయితే ఇండస్ట్రీస్ నుంచి, సర్వీస్ నుంచి వస్తుంది. రష్యా కూడా అగ్రికల్చర్ నుంచి, సర్వీస్ నుంచి వస్తుంది. దక్షిణ కొరియాను చూసాం, శాంసంగ్ ఉత్పత్తుల నుంచి, ఎల్జీ ఉత్పత్తుల నుంచి వాటికి అధికంగా ఆదాయం అనేటువంటి సమకూరుతుంది అనమాట. మరి రష్యా ఉక్రెయిన్ వారి యుద్ధం సంభవించినప్పుడు, రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం అనేటువంటి సంభవించినప్పుడు కానీ, ఈ ఆర్థిక మాంద్యం ఏర్పడినప్పుడు కానీ, కోవిడ్ సంక్షోభ సమయంలో కానీ, ప్రపంచమంతా కూడా అతలాకుతలం అయిపోతున్నప్పటికీ కూడా భారతదేశం స్థిరంగా నిలబడింది అంటే దానికి కారణం ఏంటో తెలుసా? భారతదేశంలో ఉన్నటువంటి వైవిధ్యభరితమైనటువంటి ఆర్థిక వ్యవస్థ. మన ఆర్థిక వ్యవస్థ ఏ ఒక్క రంగం మీద ఆధారపడి లేదు. అనేకమైనటువంటి రంగాలు మన ఆర్థిక వ్యవస్థకు బలోపేతం ఇస్తూ ఉన్నాయి. అటు వ్యవసాయం ఉంది, more than half of the people depend upon agriculture. అలాగే సర్వీస్ రంగం నుంచి కూడా భారతదేశం యొక్క జీడిపికి బలం చేకూరుతూ ఉందన్నమాట. ఇకపోతే ఆక్వా రంగం కానీ, ఫార్మా రంగం కానీ, ఇతర అనేకమైనటువంటి రంగాల ద్వారా భారతదేశ ఆర్థిక అభివృద్ధికి అనేకమైనటువంటి మార్గాలు ఏర్పడ్డాయి. భారతదేశంలో ఉన్నటువంటి ఒక మనందరికీ అదృష్టం ఏంటి తెలుసా? యువశక్తి అనమాట. మరి చైనాలో అంతా కూడా వృద్ధతరం పెరిగిపోయింది. మరి మన భారతదేశంలో యువతరం అధికంగా ఉంది. ఈ యువశక్తి, శ్రమశక్తి ఆధారంగా భారతదేశం ముందుకు వెళ్ళడానికి అనేకమైనటువంటి అవకాశాలు, అనేకమైన ద్వారాలు తెరుచుకున్నాయన్నమాట. మరి మీరు కూడా భవిష్యత్తులో చక్కగా చదవాలి. ఎందుకంటే మీ మీద ఈ దేశం యొక్క అభివృద్ధి ఆధారపడి ఉంది. మీరంతా కూడా భావి భారత రథ చక్రాలు, ముందుకు సాగడానికి దోహదపడేటువంటి వారు. కాబట్టి మీ యొక్క చదువుల్లో నాణ్యత అనేటి ఉండాలి. క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ అనేటువంటి లభించాలి. క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ లభించినప్పుడు మీకు చక్కని మెరుగుదలైనట్టు మెరుగుగా ఉండేటువంటి ఉపాధి అవకాశాలు భవిష్యత్తులో లభిస్తాయి. అప్పుడే మీ యొక్క ఆదాయ వనరులు కూడా పెరుగుతాయి. మీ యొక్క ఆదాయం పెరిగినప్పుడు.